హాయ్ అండి, ఈరోజు ragi Java అండి. మా అబ్బాయి వచ్చిండు, వాడి కోసం జావ కావాలంటే చేస్తున్నాండి. రాగులతోటి మిక్సీ పట్టుకుంటున్నాండి. ఇలా వస్తుంది. కొంచెం తీసుకోవాలి, ఇట్లా వాటర్లో కలుపుకోవాలన్నమాట. వాటర్ మరుగుతున్నప్పుడు ఇవి పోసుకోవాలి. అంతే అండి, మరుగుతుంది. కొంచెం దగ్గర పడాలి. కొంచెం అంత సాల్ట్ వేసుకుంటున్నాండి. అయిందండి, గ్లాస్లో పోసేసుకోవడమే. ఇలా దగ్గర పడాలండి. దగ్గర అంటే మరి ముద్దలాగా కాదు, కొంచెం ఇలా పలక అనేది ఇచ్చుకోవాలన్నమాట. అయిందండి, మా బాబుకి ఇచ్చేస్తాను. పోసేసుకోవడమే అండి. ఇంతే అండి, వేడి వేడి ragi Java రెడీ అండి. రోజుకు ఒక గ్లాసు పెట్టండి పిల్లలకి, చాలా హెల్దీ ఫుడ్ అండి. మా అబ్బాయి వచ్చిండు, వాడు ఎక్కువ ఇవే తాగుతుంటాడండి. జావాలే తీసుకుంటుంటాడు, హెల్దీ ఫుడ్ తీసుకుంటుంటాడు. వాని కోసం తయారు చేసిన బాబు కోసం.